రేపే కార్తీక మాసంలో మంగళవారము, అలానే ఎంతో పవిత్రమైనటువంటి శుద్ధ ఏకాదశి కూడా అండి. అందువలన రేపు కేవలం ఈ ఒక్క పరిహారాన్ని చేసినట్లయితే చాలండి. యాలకులతో చేసేటువంటి ఈ పరిహారం అనేది మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్ప ఖచ్చితంగా యాలకులు మీ దశను మారుస్తాయి. యాలకులు చాలా పవిత్రమైనవి, అత్యంత శక్తివంతమైనటువంటివి కూడా. యాలకులతో చేసేటువంటి ఈ పరిహారం అనేది కటిక దరిద్రుల్ని కూడా ధనవంతులుగా మార్చేస్తుందని చెప్పవచ్చు. రేపు కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి కాబట్టి మర్చిపోకుండా కొన్ని నియమాలను పాటించాలండి. కేవలం ఈ ఒక్క చిన్న పరిహారాన్ని చేసి చూడండి చాలు, దరిద్రం ఈ దరిదాపుల్లో కూడా ఉండదు. దరిద్రం అంతా కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుందనే చెప్పవచ్చు. యాలకులు ఎంతో పవిత్రమైనటువంటివి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివండి. యాలకులతో చేసేటువంటి పరిహారం ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుందండి. అత్యంత శక్తివంతమైనటువంటి పరిహారం. అయితే రేపు కార్తీక మాసంలో వచ్చేటువంటి పవిత్రమైనటువంటి మంగళవారం రోజున ఏకాదశి కలిసి వస్తుంది కదా. నిజానికి ఏకాదశి అనేది మన హిందూ ధర్మాల ప్రకారం ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటి కార్తీక మాసంలో వచ్చేటువంటి ఈ ఏకాదశిని శుద్ధ ఏకాదశి అని పిలుస్తారండి. ఈ ఏకాదశి రోజున కూడా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. సహజంగా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులను కార్తీక పౌర్ణమి రోజున వెలిగించుకుంటూ ఉంటాము. కానీ మనం ఈ ఒక్క కార్తీక శుద్ధ ఏకాదశి రోజును కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవచ్చు. చాలా పవిత్రమైనటువంటిది ఈ రోజు కనుక ఈ మర్చిపోకుండా ఎవరైతే యాలకులతో ఈ చిన్న పరిహారం చేస్తారో వారి పంట పండినట్టేనండి. జన్మ జన్మల దరిద్రం అంతా కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం తప్పకుండా కలుగుతుంది. అయితే రేపు మంగళవారం రోజున ఇక అందులోనూ ఏకాదశి రోజున పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటండి, చేయాల్సినటువంటి పూజలు ఏమిటి, అలానే యాలకులతో ఎలాంటి పరిహారం చేయాలి అనే పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంక వీడియోలోనికి వస్తే రేపు కార్తీక శుద్ధ ఏకాదశి ఉదయాన్నే నిద్ర లేవాలి. విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి, పరమశివునికి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజండి కార్తీక శుద్ధ ఏకాదశి. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. అదేవిధంగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాల్సి ఉంటుంది. ఈ పవిత్రమైనటువంటి రోజున చేసేటువంటి ప్రతి పూజ, ప్రతి పరిహారము ఎంతో పుణ్యాన్ని మనకి ఖచ్చితంగా కలిగేలా చేస్తాయండి. మనం ఏ కొన్ని కొన్నిసార్లు ఎన్నో పుణ్యాలు చేశామనుకుంటూ ఉంటాం, కానీ అవి మనకి ఎలాంటి ప్రభావాన్ని చూపించవు. అంటే మన జీవితంలో ఎలాంటి పాజిటివిటీని చూపించవండి. అంటే మనం చేసేటువంటి కొన్ని ముహూర్తాలు కొన్ని చేసేటువంటి వాటికి తగినటువంటి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అయితే మనం ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున చేసేటువంటి పరిహారం చాలా మంచి రిజల్ట్ని అయితే ఇస్తుంది. ఎందుకు అంటే శుద్ధ ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో మంగళవారంతో కార్తీక మాసంలో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుందండి. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఈ చిన్న చిన్న నియమాలను పాటించాల్సి ఉంటుంది. అంతేకాదండి, ఈ యొక్క ఏకాదశి రోజున ఉపవాసం చేసిన, నదీ స్నానం ఆచరించిన, అదేవిధంగా దీపాన్ని అంటే ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానంతో దీపాన్ని వెలిగించినప్పటికీ కూడా ఎంతో పుణ్యం కలుగుతుంది. సహజంగానే కార్తీక మాసంలో చేసేటువంటి స్నానం, దానం, జపానికి చాలా విశిష్టత ఉంటుంది. అలానే మనం ఈ మాసంలో వెలిగించే దీపానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఖచ్చితంగా వీలైతే దాన ధర్మాలు చేయడానికి చూడండి. దాన ధర్మాల వల్ల మీ కుటుంబం బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, వారి జీవితంలో ఉండేటువంటి అన్ని రకాల సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. అలాగే ఈ యొక్క కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మర్చిపోకుండా నదీ స్నానం ఆచరించండి. ఒకవేళ నదీ స్నానం చేయలేనటువంటి వారి ఇంటిలో స్నానం చేసేటి ఇంట్లో కొన్ని తులసి దళాలు వేసుకుని స్నానాన్ని ఆచరించండి. తులసి దళాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమండి. తులసి దళాలు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. తులసి దళాలు అంటే లక్ష్మీనారాయణలకు చాలా ఇష్టం. ఈ తులసి మాలలు విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే ఖచ్చితంగా రాజయోగం అనేది కలుగుతుంది, దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చినటువంటి శుద్ధ ఏకాదశి రోజున మరచిపోకుండా తులసిమాలను విష్ణుమూర్తికి సమర్పించండి. అదేవిధంగా ఖచ్చితంగా ఈ విధంగా తులసి కోట దగ్గర ఉదయము సాయంత్రము రెండు వేళల్లో కూడా దీపాన్ని వెలిగించండి. అంతేకాకుండా తులసి దళాలను బెల్లం పానకం వేసి మీరు నైవేద్యంగా సమర్పించండి. ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజున ఈ రోజున చేసేటువంటి ఉపవాసం అనేది చాలా మంచి ఫలితాన్ని కలగజేస్తుందండి. సంతానం లేని వారికి సంతానం కలిగింపజేస్తుంది. అదేవిధంగా ఎవరైనా సరే ఆర్థికంగా కష్టపడుతూ ఉన్నటువంటి వారికి కష్టాల నుంచి విముక్తిని కూడా కలిగింపజేస్తుందని చెప్పవచ్చు.
ఖచ్చితంగా ఒక్కసారైనా సరే శంకు శబ్దం చేయండి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు శివాలయంలో కానీ, విష్ణుమూర్తి ఆలయంలో కానీ, తులసి కోట దగ్గర కానీ వెలిగించాలి. ఇంట్లో తప్పకుండా దీపం వేయండి, ధూపం వేయండి. ఎందుకంటే శుచిగా అలానే పరిమళభరితంగా ఉన్నటువంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది కాబట్టి శుచిగా అలానే మంచి సువాసన భరితంతో ఇంటిని ఉంచాలండి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక ఆ విధంగా శుచిగా ఇంటిని ఉంచినప్పుడు లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. అయితే రేపు ఏకాదశి రోజున ఆడవాళ్ళు మంచి శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుంది. ఆడవాళ్లకు సౌభాగ్యం, సంపదను కూడా తలింపజేస్తుంది. అమ్మవారు ప్రసాదిస్తారు. అయితే రేపు ఏకాదశి రోజున ఖచ్చితంగా పిండి దీపాన్ని విష్ణుమూర్తి ఆలయంలో కానీ, లేక తులసికోట దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ, లేక మారేడు చెట్టు దగ్గర కానీ వెలిగించండి. ఈ యొక్క ప్రదేశాలలో ఎక్కడ వెలిగించినా కూడా తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఎందుకైతే అవన్నీ కూడా చాలా మంచి ప్రదేశాలని చెప్పవచ్చు. ఆ యొక్క ప్రదేశాలలో వెలిగించినటువంటి కార్తీక మాసంలో ఆ ప్రదేశాలలో వెలిగించినటువంటి దీపాలు మన దరిద్రాలను ఖచ్చితంగా తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తాయండి. అదేవిధంగా మరి యొక్క యాలకులతో రేపు మనం ఏం పరిహారం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రేపు కార్తీక మాసంలో మంగళవారంతో కలిసి వచ్చేటువంటి ఏకాదశి కాబట్టి యాలకులతో లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి యాలకులతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో జీవితంలో ధనానికి ధాన్యానికి లోటు లేకోకుండా ఉంటుంది. సిరి సంపదలు కలుగుతాయి. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కూడా లభిస్తాయండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో జీవితంలో నుంచి అన్ని రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టమైతే కలిసొస్తుంది. అయితే యాలకులతో ఈ పరిహారం చేయాలి అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా కొన్ని యాలకులు తీసుకోవాలి. ఐదు లేక పదకొండు లేక తొమ్మిది యాలకులు తీసుకోండి. అదేవిధంగా యాలకులు తీసుకున్న తర్వాత ఆ యాలకులను ఒక వైట్ పేపర్లో కానీ వైట్ ప్లేట్లో కానీ వేసేయండి. అందులోనే కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా వేయాలండి. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. విష్ణుమూర్తి చాలా ప్రీతికరం. ఇలానే ఏకాదశి అన్న విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. కాబట్టి ఏకాదశి రోజున పచ్చకర్పూరం యాలకులతో ఈ పరిహారం చేసినట్లయితే మీ యొక్క దరిద్రం మొత్తం తొలగిపోతుందండి. ఖచ్చితంగా మీరు ఊహించిన ఫలితాలను చూడగలుగుతారు. మీ దరిద్రం మొత్తం దరిదాపుల్లో కూడా ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరికైతే కలుగుతుందో వారికి జీవితంలో కష్టాలుండవు. అంతేకాదు వారి జీవితం నుంచి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే రేపు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా సంపద లేని వారికి సంపద, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం, అలానే ఇంటిలో సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ తొలగిపోవడము, అదేవిధంగా పిల్లలు చెప్పిన మాట వినడం, విష్ణుమూర్తి లక్ష్మీదేవుల యొక్క అనుగ్రహంతో అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అన్ని రకాల దరిద్రాలన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుందండి. అయితే రేపు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున కొన్ని యాలకులు, అదేవిధంగా కొంత పచ్చకర్పూరం తీసుకుని తర్వాత దాన్ని విష్ణుమూర్తి యొక్క పటం ముందు పెట్టి మీకు వస్తే గనక విష్ణుమూర్తి సహస్రనామాలను చదువుకోండి. ఒకవేళ మీకు సహస్రనామాలు రాకపోలేదనుకో రాలేదనుకోండి, లక్ష్మీదేవి యొక్క మంత్రాలను జపించండి. లేదు ఇవి కూడా రావు అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః అని కానీ శ్రీ మాత్రే నమః అని కానీ జపించండి. ఆ తరువాత అందులో వేసినటువంటి పచ్చకర్పూరము మరియు అందులో వేసినటువంటి యాలకులను రావి ఆకులో పెట్టండి. రావి చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కదా, రావి ఆకు అన్నా కూడా చాలా ఇష్టమండి. ఈ వీలైతే రావి ఆకు మొదటిలో రేపు పిండి దీపాన్ని వెలిగించినా సరే మనకి మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇంకా రావి ఆకును కోయకూడదండి. శుద్ధ ఏకాదశి పవిత్రమైనటువంటి రోజు కాబట్టి రావి ఆకును అనేది కోయకూడదు. కానీ రావి చెట్టు ఆకు రాలు ఉంటుంది కదా, ఆ ఆకును తెచ్చి పరిహారం చేసుకోవచ్చండి. ఆ విధంగా కింద రాలినటువంటి ఈ యొక్క ఆకును తీసుకుని కనుక మనం యాలకులు పచ్చకర్పూరము వేసి తర్వాత అందులో కొన్ని అక్షంతలు వేసి దానిని ముందుగా మనం చెప్పినట్లుగా విష్ణుమూర్తి పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టి పూజిస్తే మన సమస్యలు చెప్పుకుంటే తర్వాత తులసికోట మొదట్లో పెట్టుకోవాలి. ఇలా రేపు కార్తీక శుద్ధ ఏకాదశి మంగళవారం రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. అమ్మవారి అనుగ్రహంతో దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. విపరీతమైన రాజయోగం అయితే పడుతుంది. దరిద్ర బాధల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ఇక రేపు ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క సంపద పెరుగుతుంది. అదేవిధంగా గంటలోనే మీ సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ జీవితం మీ తలరాత మారిపోతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.